మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ చూద్దాం బాలయ్య ఓటీటీ షో అన్స్టాపబుల్ కి పవన్ రావటం ఆ షో తాలూకు డిస్కషన్ బయటికి రావడంతో అదో సెన్సేషన్ అవుతోంది అయితే పవన్ ని బాలయ్యని యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో టార్గెట్ చేశారంటున్నారు షో మీద కామెంట్ల దాడిపించారట ఇక హాలీవుడ్ మూవీ అవతార్ టు టెన్ బిలియన్ వసూళ్లతో రికార్డు క్రియేట్ చేయబోతోంది ఆల్రెడీ ఇప్పటి వరకు వన్ బిలియన్ వసూళ్లతో ఈ సినిమా దూసుకువెళ్తోంది ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే విడుదలైన రెండు వారంలోనే ఎనిమిది వేల కోట్లు రాబట్టింది ఈ సినిమా మాస్ మహారాజా రవితేజ మూవీ ధమాకా దూసుకువెళ్తోంది విడతల ఐదు రోజులైనా వసూళ్ల వరద కంటిన్యూ అవుతోంది యాభై కోట్ల వసూళ్లతో ఈ మూవీ ట్రెండ్ సెట్ చేస్తోంది పవర్ స్టార్ కోసం క్రిష్ హరిహర వీరమలు టీజర్ రెడీ చేశాడట అయితే పవన్ మాత్రం ఆ గ్లిమ్స్ ని పక్కన పెట్టేశాడని తెలుస్తోంది ఫిలిం టీమ్ మరో గ్లిమ్స్ టీజర్ ని రెడీ చేస్తుంది జరుగుతుంది న్యూ ఇయర్ కి సర్ప్రైజ్ ఉండేలా ఉంది బాల్తీరు వీరయ్య టీం కొత్త అప్డేట్ తో ఫ్యాన్స్ ని ఊపేస్తేలా ఉంది పూనకాలు లోడింగ్ అంటూ కొత్త సాంగ్ ని లోడ్ చేస్తోంది సినిమా టీం ఈ ఇయర్ ఎండ్ కి ఇంకేదో రీసౌండ్ ఉందంటూ కొత్త ఈవెంట్ ని ప్లాన్ చేస్తోంది వాల్తీరు వీరయ్య టీం నటసింహం బాలయ్య తన వీరసింహారెడ్డి ట్రైలర్ తో ఊపేయబోతున్నాడు ఇయర్ ఎండ్ కి సడన్ సర్ప్రైజ్ అంటున్నారు కానీ ఈ ఫ్రైడే కి రిలీజ్ అని మరో కోణంలో గుసగుసలు పెరిగాయి వారసురు మూవీ టీం తెలుగు ట్రైలర్ తో దుమ్ము దులపబోతోంది తమిళ ప్రోమోకి భిన్నంగా తెలుగు ని మూడు నిమిషాలు ప్లాన్ చేసిందట ఫిల్మ్ టీం జనవరి ఒకటికి ట్రైలర్ దుమ్ము